నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నియోజకవర్గ స్థాయి పాస్టర్ల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కేశినేని శివనాథ్ గారు, మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు గొల్లపూడి పార్టీ కార్యాలయంలో గురువారం నాడు మైలవరం నియోజకవర్గ పరిధిలోని దైవ సేవకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
కష్టపడి సంపాదించుకొని ఉండొచ్చు, ఈరోజు ముగ్గురు కొడుకులు ఉండొచ్చు. కాబట్టి మిగతా ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకు తండ్రి ఆస్తి వచ్చినా మిగతా ఇద్దరు కొడుకులకి పట్టాలు ఇప్పించడం, ఈ రకంగా మీ తరపున బాధ్యత తీసుకుంటామని చాలా ఈ కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లా గురించి మాట్లాడుతున్నాను, ఎన్టీఆర్ జిల్లా గురించి మాట్లాడుతున్నాను. కమ్యూనిటీ హాల్స్ అత్యధికంగా శాంక్షన్ చేసి కట్టించింది నేను. మైలవరంలో 75 లక్షల రూపాయలతో నిర్మాణం దాదాపుగా మెయిన్ రోడ్లోనే పూర్తి చేయించారు. అదంతా దళిత వాళ్ళ నుంచి పెళ్లిళ్ళు చేసుకున్నా లేదా ప్రార్థన చేసుకున్నా అక్కడ మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు. రెడ్డిగూడలో కోటి రూపాయలు శాంక్షన్ చేశారు పల్లె మధ్యలో. కానీ దురదృష్టవశాత్తు ఎవరు పని ముందుకు తీసుకెళ్లలేదు, ఆ ఫండ్స్ ఏమి ల్యాప్స్ అవ్వలేదు. నేను రాగానే ఆ కోటి రూపాయలతో ఆ నిర్మాణాన్ని ఎవరికొకరితో టెండర్ లేపించి పూర్తి చేపిస్తారు. దానివల్ల ఉపయోగం ఎవరికి? అక్కడ ఉన్న క్రైస్తవ సోదరులకి, అక్కడ ఉన్నటువంటి దళితులకి పెళ్లిళ్ళు చేసుకున్నా, ప్రార్థన చేసుకున్నా. ఈ 35 కమ్యూనిటీ హాల్స్ కూడా నేను శాంక్షన్ చేసి దాదాపుగా 20 ఎస్సీ కాలనీల్లో పల్లెల్లోనే చేయించాను. అవన్నీ ఆ ప్రాంతాల్లోనే ఉంటాయి. ఇంకా గ్రౌండ్లు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి బాగుంటాయి కానీ ఒక్క రోజుతో ఈ ప్రభుత్వ పరంగా సాధ్యపడే విషయాల్లో ఏ దేవాలయానికి భూమి కొని ప్రభుత్వం మీరు వాళ్ళు అంటే చెప్తారు కదా మామూలుగా ప్రవచనాలు చెప్పుకోవడానికి స్థలం కేటాయించడం. ఏ ప్రభుత్వం కూడా మసీదులకి స్థలాలు కొని ఇవ్వదు. మీరు ఏదన్నా కొనుక్కోనో లేకపోతే మీకు ఎవరన్నా ఇచ్చో లేకపోతే ఎక్కడన్నా ఉన్న స్థలాల్లో కనుక మీరు వేసుకొని నిర్మాణాలు చేసుకొని ఉంటే మీ మీద ఎవరో దాడులు చేయరు. వాటికి రాబోయే రోజుల్లో చట్టబద్ధత కల్పిస్తామనే మాట నేను మీ అందరికీ ఇస్తూ, తప్పకుండా మీరు మేము అనే భేదం కానీ ఆ భావం కానీ అసన్నటి విభజన రేఖ మన మధ్య వద్దు. మనం అందరం ఒకటే కుటుంబం.
ఏక మనసు కలిగితే, ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దాం. మా అందరికి కూడా సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్. దైవజనులందరికీ వందనాలు.
అందరికీ
మా ఆహ్వానాన్ని మన్నించి, ఒక నిమిషం, ఒక నిమిషం, మా ఆహ్వానాన్ని మన్నించి వారి కొరకు ప్రార్థన చేయవలసిందిగా.
యశ్వంతం గారండి, అయ్యగారు యశ్వంతం గారు.
మంచిది. మురళి గారు ఎంతో కృషి చేశారు.
క్రిస్మస్ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్తా ఉన్నాం, వాళ్ళు మా దగ్గరికి వస్తా ఉన్నారు. కాబట్టి మనందరం ఒక కుటుంబంగా సాగుతాం, మనమందరం భారతీయులుగా ముందుకు సాగుదాం. బీజేపీతో కలిస్తే ఎక్కడో ఎన్నో చిన్న చిన్న వాటిని పోయి విశ్వాసాలకు అనుగుణంగా చిన్నతనం నుంచి ప్రార్థిస్తా ఉన్నాం, ఇప్పుడు కూడా ప్రార్థిస్తా ఉన్నాం. అట్లాగే మసీదులకు వెళ్తా ఉన్నాం. ఎక్కడ మత సామరస్యం అనే మాట ప్రసక్తి ఎక్కడ రానిచ్చే ప్రశ్నే లేదు. అందరం చర్చికి వెళ్తే ప్రార్థన చేసుకుంటున్నాం, గుడికి వెళ్తే దేవుణ్ణి పూజిస్తున్నాం, మసీదుకి వెళ్తే ఆ అల్లాని ప్రార్థిస్తా ఉన్నాం. కానీ మిగతా కలిసినప్పుడంతా మనం ఒక కుటుంబంలాగా ఉంటా ఉన్నాం. ప్రత్యేకంగా ఉద్దేశించి ఒక క్రైస్తవుడిని ఎవరన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ గడిచిన 5 సంవత్సరాల్లో నా దగ్గరికి ఎవరు తీసుకురాలా, తీసుకొచ్చినా ఒక్క సెకండ్ కూడా భరించి వాళ్ళు ఉపేక్షించే ప్రశ్నే ఉత్పన్నం కాదు, భవిష్యత్తులో కూడా కాబోదు అని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. మీ మీద ఎవరి మీద అర్ధరాత్రి పూట కూడా ఏ ఒక్కళ్ళు ఒక మాట అనే సాహసం ఎవరు చెయ్యరని, ఏ రకమైనటువంటి మీకు ఇబ్బందులు కలిగినా మీకు అండగా ఉంటామని ఈ 5 సంవత్సరాల కాలంలో నా వల్ల అయిన చాలా చర్చలకు నేను సాయం చేశాను. తప్పకుండా భవిష్యత్తులో కూడా చేస్తాను, అండగా ఉంటాను. ఇక ఇంటి పట్టాల విషయానికి వచ్చేటప్పటికి ఈ సర్టిఫికెట్లు గిర్టిఫికెట్లు ఆటంకం అని నేనైతే అనుకోవట్లేదు. వాళ్ళకి ఇల్లుందా లేదా రెండే విషయాలు, వాళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్నారా లేదా అనేది విషయం తప్పితే క్రైస్తవుడు కాబట్టి ఇంటి పట్టా అనే మాట ఉత్పన్నం కాదు. అందరికీ ఇప్పించాం. ఎవరికైనా సాంకేతిక కారణాలతో రాని పరిస్థితి ఉంటే నాది బాధ్యత.